హలో ఫ్రెండ్స్, కొత్తగా ఈరోజు ఒక జాబ్ ఒక కంపెనీలో జాబ్ వేకెన్సీలు అనేవి ఓపెన్ అయ్యాయి. దాని గురించి వీడియో చేస్తున్నాను. ఓకే, వీడియో పూర్తిగా చూడండి. మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం కంపెనీ గురించి, కంపెనీలో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ఇంకా ఏ పొజిషన్ కోసం తీసుకుంటున్నారు, దాని క్వాలిఫికేషన్ ఏంటి, ఏ డేట్లో ఇంటర్వ్యూ చేస్తున్నారు, వర్కింగ్ లొకేషన్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా మాట్లాడుకుందాం ఇప్పుడు. ఓకే, ఈ కంపెనీ గురించి డీటెయిల్గా మాట్లాడుకునే ముందు ఎవరైతే ఈ ఛానల్కి కొత్తగా వచ్చారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈ ఛానల్లో ఏవైతే లేటెస్ట్గా అప్డేట్స్ వస్తాయో జాబ్ రిలేటెడ్ దానికి సంబంధించిన వీడియోలు చేస్తూ ఉంటాను. జాబ్ రిలేటెడ్ ఓన్లీ ఫా ఫార్మానే కాదు, ఫార్మా ప్రైవేట్ ఫీల్డ్ కాకుండా గవర్నమెంట్ ఫీల్డ్కి సంబంధించిన వీడియోలు కూడా తీసుకొస్తూ ఉంటాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. లేటెస్ట్ అప్డేట్ ఎప్పుడు వచ్చినా నేను వీడియో వేస్తాను ఈ ఛానల్లో. సో మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా జాబ్ సీకర్స్ ఉంటే వాళ్ళతో ఈ వీడియోస్ని షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయండి. ఓకే, మనం టాపిక్లోకి వెళ్దాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, కంపెనీ పేరు వచ్చేసి సిఫ్లోన్ పాలిమర్స్ అని చెప్పి ఉంది. సిఫ్లోన్ పాలిమర్స్ కంపెనీ పేరు. ఈ కంపెనీకి ఫ్రెషర్స్ని రిక్రూట్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెషర్స్ అని చెప్పి మెన్షన్ చేశారు చూడండి. ఫ్రెషర్స్ ఇంకా ఎక్స్పీరియన్స్ వాళ్ళని కూడా తీసుకుంటున్నారు. కాకపోతే మనం ఫ్రెషర్స్ కోసం వీడియో చేస్తున్నాను. సో అందుకని ఫ్రెషర్స్ గురించి మాట్లాడుకుందాం మనం ఇప్పుడు. ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి ట్వెల్త్ నుంచి సిక్స్టీన్త్, ఈరోజు లెవెన్త్ ఉంది డేట్. సో రేపటి నుంచి ఇంటర్వ్యూ అనేది స్టార్ట్ అవుతున్నాయి. ఫోర్ డేస్ కండక్ట్ చేస్తున్నారు. Twelfth, thirteenth, fourteenth, fifteenth, sixteenth, sorry four five days conduct చేస్తున్నారు ఇంటర్వ్యూ అనేది. ఓకే, ఈ ఫైవ్ డేస్లో ఎప్పుడో ఒక మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళేసి ఇంటర్వ్యూ అటెండ్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫ్రెషర్స్ కోసం ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఓకే, ఇంకా ఈ కంపెనీ డీటెయిల్స్ చూద్దాం ఇంటర్వ్యూ సంబంధించింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చారు. కంపెనీ వచ్చేసి ఏపీఐ ఇంకా ఫార్ములేషన్ రెండు ఉన్నాయి. అందులో formulation A P I unit located in Hyderabad అని చెప్పి ఇచ్చారు. హైదరాబాద్ లొకేషన్లోనే ఉంది కంపెనీ. మనకు వర్కింగ్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఇస్తారు. Okay, Siflon pharma private limited company పేరు. ఓకేనా, ఫ్రెషర్స్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఫ్రెషర్స్ ఇంకా ఎక్స్పీరియన్స్, మనం ఫ్రెషర్స్ గురించి మాట్లాడుకుందాం ఇక్కడ. రైట్, ఇంకా డిపార్ట్మెంట్స్ వచ్చేసి ఫ్రెండ్స్ ప్రొడక్షన్, మెయింటెనెన్స్, అకౌంట్స్, ఈ మూడు డిపార్ట్మెంట్లలో వేకెన్సీలు అనేవి ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ప్రొడక్షన్, మెయింటెనెన్స్, అకౌంట్స్, ఈ మూడు డిపార్ట్మెంట్లలో వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయి. దానికి సంబంధించిన మ్యాన్ పవర్ తీసుకుంటున్నారు. Zero to five years experience ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారు. జీరో అంటే ఫ్రెషర్స్ కూడా వస్తారు. సో ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు, ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. ఫ్రెషర్స్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఇచ్చే పొజిషన్ వచ్చేసి ట్రైనీ ఇస్తారు ఫ్రెండ్స్. ఫస్ట్ ట్రైనీ ఇచ్చిన తర్వాత ఎవ్రీ ఇయర్ కానీ పర్ఫార్మెన్స్ బట్టి మనకి డెసిగ్నేషన్ అనేది చేంజ్ చేస్తూ ఉంటారు, ప్రమోషన్ ఇస్తూ ఉంటారు. దాన్ని బట్టి ట్రైనీ నుంచి కెమిస్ట్, సీనియర్ కెమిస్ట్ ఇలా పొజిషన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది డెసిగ్నేషన్. ఓకే, the జాబ్లోకి వచ్చేసి qualification B Sc, M Sc, B Pharm, M Pharm, any degree అని చెప్పి అన్నారు. కాకపోతే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్కి డిఫరెంట్ క్వాలిఫికేషన్ అడిగారు. నేను దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఈ కంపెనీలో అయితే ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వవచ్చు. B Sc, M Sc, M Pharm, B Pharm అలాగే డిగ్రీ ఉన్నవాళ్ళు. డిగ్రీలో కూడా B.Com వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఓకే, నేను అది కూడా చూపిస్తాను. ఇంటర్వ్యూ డేట్ గురించి మాట్లాడుకున్నాం కదా మనం ఇంతకుముందే. ట్వెల్త్ నుంచి సిక్స్టీన్త్ వరకు ఇంటర్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు ఈ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, ఫైవ్ డేస్. ఈ కంపెనీకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి హెచ్ఆర్ వాళ్ళవి టూ నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. Seven six seven five zero seven two four two six అని చెప్పి ఒక నెంబర్ ఉంది. ఇంకోటి double nine four nine five three six nine three nine ఇంకొక నెంబర్. ఈ రెండు నెంబర్లు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫోన్ కంపెనీకి ఫోన్ చేసి మీరు కాంటాక్ట్ అయ్యి మాట్లాడుకోవచ్చు ఇంటర్వ్యూకి సంబంధించిన ఏదైనా డౌట్ ఉంటే. ఓకే, ఇది నోటిఫికేషన్ ఫ్రెండ్స్, ఇమేజ్ ఇక్కడ చూడండి. ఏ డిపార్ట్మెంట్కి ఏం క్వాలిఫికేషన్ కావాలనేది ఇక్కడ మెన్షన్ చేశారు. అకౌంట్స్ డిపార్ట్మెంట్స్కి వచ్చేసి B.Com, M.Com ఎవరైతే ఉన్నారో కంప్లీట్ చేసి వాళ్ళకి మాత్రం అకౌంట్స్ డిపార్ట్మెంట్లో వేకెన్సీలు ఉన్నాయి ఫ్రెషర్స్కి. ఇక్కడ చూడండి, zero to one years experience అని చెప్పారు కదా, సో దీనికి ఫ్రెషర్స్ ఎలిజిబుల్ ఉంటారు. ఇంకా ప్రొడక్షన్ డిపార్ట్మెంట్స్కి ఫ్రెషర్స్ ఎలిజిబుల్ ఉన్నారు జీరో టు టూ ఇయర్స్. దీనికి వచ్చేసి డిప్లొమా, బీటెక్ వీళ్ళని రిక్రూట్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఫిట్టర్ వీళ్ళంతా ఉన్నారు కదా, దీనికి వచ్చేసి ఎక్స్పీరియన్స్ వాళ్ళని తీసుకుంటున్నారు కాబట్టి అది సంబంధం లేదు మనకి. ఓకే, ఇది ఫ్రెండ్స్ జీ అకౌంట్స్ ఇంకా ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో ఫ్రెషర్స్ని తీసుకుంటున్నారు అది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ మాత్రమే రిక్రూట్ చేసుకుంటున్నామని చెప్పి కూడా మెన్షన్ చేశారు వీళ్ళు. ఒకవేళ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి అకౌంట్స్లో చేయాలి అనుకుంటే మీరు ఈ ఫోన్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. మాకు ఇంట్రెస్ట్ ఉంది సార్ అకౌంట్స్లో చేయాలని చెప్పి అని చెప్పి మీరు మాట్లాడితే హెచ్ఆర్ వాళ్ళతో, వాళ్ళు ఒకవేళ తీసుకోవాలనుకుంటే మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి ఫీమేల్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ అయితే. ప్రొడక్షన్లో కానీ మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్స్లో కానీ ఫీమేల్ని అలౌడ్ చేయరు, తీసుకోరు. సో అకౌంట్స్ డిపార్ట్మెంట్లో అయితే ఛాన్స్ ఉంటుంది ఫీమేల్ క్యాండిడేట్స్ని రిక్రూట్ చేసుకోవడానికి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నెంబర్కి కాల్ అయితే చేసి కనుక్కోండి హెచ్ఆర్ వాళ్ళతో మాట్లాడి. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ కంపెనీకి సంబంధించిన ఇంటర్వ్యూ డీటెయిల్స్. ఇంకేమైనా ఈ డీటెయిల్స్ ఇంటర్వ్యూ డీటెయిల్స్ సంబంధించి డౌట్ ఉంటే మీకు కామెంట్లో చేయండి, నేను క్లారిఫై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి జాబ్కి సంబంధించిన వీడియోలు నేను రెగ్యులర్గా తీసుకొస్తూ ఉంటాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మీరు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.